Blause కొలతలతో మనము పేపర్ కటింగ్ చేసి ఆ ప్యాటర్న్ ఇలా కనుక మీరు ఒక్కసారి కట్ చేసి మీ మెజర్మెంట్స్ పెట్టుకున్నారనుకోండి, చాలా సింపుల్ అండ్ ఈజీ మెథడ్లో మీకు చెప్తాను. ఆ బ్లౌజ్కి కావాల్సినవన్నీ ఇలా మనం పేపర్ పైన కట్ చేసి పెట్టుకుంటే. హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను మీ Shravani, నా ఛానల్ పేరు మిస్ రైజింగ్ అండి. ఈరోజు నేను మీకు బ్లౌజ్ కొలతలతో మనము పేపర్ కటింగ్ చేసి ఆ ప్యాటర్న్ని అలాగే ఉంచుకొని మనం ఎప్పుడు కావాలంటే అప్పుడు బ్లౌజ్ పైన పెట్టుకొని మార్కింగ్ చేసుకొని కట్ చేసుకోవచ్చండి. చాలా సింపుల్ అండ్ ఈజీ మెథడ్లో మీకు చెప్తాను. అందరూ అంటారు 30 inch chest, 40 inch chest, 34 inch chest అంటే, మరి కొందరికి చాలామందికి తెలీదు బ్లౌజ్తో కొలతలు ఎలా తీసుకోవాలి. ఒక బ్లౌజ్ ఇస్తే ఇప్పుడు మన దగ్గర అయితే మన దగ్గర బ్లౌజ్ ఉంటుంది ఆల్రెడీ. సో ఆ బ్లౌజ్తో మనం సేమ్ యాజ్ it is అలాగే ఇంకో బ్లౌజ్ని ఎలా కట్ చేయాలనేది నేను ఇప్పుడు ఈరోజు నేను మీకు చూపిస్తానండి. సో ఈ బ్లౌజ్తో మనం చెస్ట్ అండ్ కటోరీ, బ్యాక్ లెంత్ ఎలా కొలుచుకోవచ్చు, ఎలా సైజ్ తీసుకొని మనం పేపర్ పైన కటింగ్ చేసి పెట్టుకున్నాం అనుకోండి ఒకసారి, అది మనకి లైఫ్ లాంగ్ యూజ్ అవుతుందండి. మనం అందులోనే కొద్దిగా ఎక్కువ తక్కువ అడ్జస్ట్మెంట్ చేసుకోవచ్చు, అంటే ఇన్ ఫ్యూచర్లో మనం లావు సన్నగా అయినప్పుడు. సో మనం ఇప్పుడు బ్లౌజ్తో మనం కొలతలు ఎలా తీసుకోవాలో పేపర్ పైన కటింగ్ చూపిస్తాను. ఆ తర్వాత బ్లౌజ్ పైన కూడా ఆ పేపర్ ఎలా పెట్టి కట్ చేయాలో నేను మీకు చూపిస్తాను. ఇప్పుడు చాలా జాగ్రత్తగా వినండి, వీడియోని స్కిప్ చేయకండి. స్కిప్ చేస్తే మీకు అర్థం కాదు, మిడిమిడి జ్ఞానంతో ఏది చేయకూడదండి. సో పూర్తిగా ఎండ్ వరకు చూడండి. నచ్చితే video like, share and subscribe చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. సో ఇప్పుడు మనం స్టార్ట్ చేద్దాం. ఫస్ట్ చెస్ట్ కొలత ఎలా తీసుకోవాలి ఈ బ్లౌజ్ది, ఓకేనా? సో ఫస్ట్ చెస్ట్ కొలత అనేది బ్లౌజ్ కింది వైపు చూడండి, ఇది బ్లౌజ్, ఓకేనా? సో దీని కింది వైపు మనం ఇది ఉంటుంది కదండి, ఇది పూర్తిగా దీన్ని డబుల్ ఫోల్డ్ చేయాలండి. ఇలా డబుల్ ఫోల్డ్ ఇలా చేసిన తర్వాత దీన్ని టేప్తో మెజర్ చేసుకోవాలి. టేప్ పైన ఇలా రెండు ఉంటాయి, ఇది సెంటీమీటర్ అండ్ ఇది ఇంచెస్ అండి. ఈ ఇంచెస్లో మీకు ఎలా మెజర్ చేసుకోవాలో నేను చెప్తున్నాను. మనం ఇప్పుడు ఇంచెస్లో బ్లౌజ్కి మెజర్మెంట్ చేద్దామండి. చెస్ట్ మెజర్మెంట్ చూస్తున్నాం అన్నమాట మనం ఇప్పుడు. సో ఇలా ఇలా పెట్టుకోండి, ఇక్కడ ఇలా టేప్ పట్టేసుకోండి. తర్వాత దీన్ని ఇలాగే తీసుకొచ్చి ఇలా టైట్గా పట్టుకోండి. సో ఇలా టైట్గా పట్టుకుంటేనే మీకు కరెక్ట్గా మెజర్మెంట్ అనేది వస్తుందండి. సో ఇలా టైట్గా పట్టుకోవాలి. సో చూడండి ఇక్కడ మెజర్మెంట్ ఎన్ని ఇంచెస్ వచ్చేసాయో చెప్పండి. 14 ఇంచెస్ వచ్చేసాయండి. సో 14 ఇంచెస్ మెజర్మెంట్ అండి చెస్ట్. సో ఇందులో కూడా మనం సగం చేస్తే ఎన్ని వస్తాయండి? 7 ఇంచెస్ వస్తాయండి. 7 ఇంచెస్ చూసారా, 7 ఇంచెస్ మనకు చెస్ట్ వచ్చేసిందండి. సో ఇందులో మనము 3 ప్లస్ చేసుకోవాలండి, ఇంకా 3 ఇంచెస్ ప్లస్ చేసుకోవాలి దీనికోసం అండి. సో మనం బ్లౌజ్ స్టిచ్చింగ్ అనేది ఇక్కడ పెడతాము. సో మనకు లోపట మాయ అనేది ఉంటుంది కదండి, దీనికోసం మనం 3 ఇంచెస్ ప్లస్ చేసుకోవాలండి. సో 7 + 3 10 ఇంచెస్ అండి. ఈ బ్లౌజ్ చెస్ట్ సైజ్ 10 ఇంచెస్ అండి. సో మనం ముందుగా బ్లౌజ్ బ్యాక్ సైడ్ కటింగ్ చేద్దామండి. పేపర్ పైన ఎలా చేయాలో చూద్దాము. సో మనం ఫ్రంట్ అయినా బ్యాక్ అయినా చెస్ట్ అనేసి కొలత ఒకేలా ఉంటుందండి. సో దీనికి 10 ఇంచెస్ అనేది చెస్ట్ వచ్చేసింది. సో మనం చెస్ట్ కొలత తీసుకునే ముందు ఒక 1.5 ఇంచ్ మనం ఇక్కడ మార్కింగ్ చేసుకోవాలండి. ఒక లైన్ మాత్రం 1.5 ఇంచ్ అండి ఇంత. సో ఇలా ఒక లైన్ మార్కింగ్ చేసుకోవాలి. మనం ఇలా ఒక లైన్ డ్రా చేసుకున్న తర్వాత దీని నుండి మొదలు 10 ఇంచెస్ తీసుకోవాలండి. ఇదిగోండి ఇక్కడ 10 ఇంచెస్ పెట్టాను. సో ఇక్కడి నుంచి ఇక్కడి వరకు 10 ఇంచెస్ చెస్ట్ అన్నమాట. మనం ఇలా మళ్ళీ చెస్ట్ కోసం ఒక మార్కింగ్ చేసుకొని ఒక బాక్స్ లాగా తయారు చేసుకోవాలండి. ఇలా ఒక లైన్ గీసుకున్న తర్వాత ఇప్పుడు ఈ బ్లౌజ్ పైన ఫ్రంట్ సైడ్ హైట్ చూడాలండి. మనము ఫ్రంట్ సైడ్ హైట్ ఎలా చూడాలంటే ఇక్కడ షోల్డర్ జాయింట్ చేసింది ఉంటుంది కదండి, ఇక్కడి నుండి ఇక్కడ కటోరీ కింద ఈ పెద్ద పట్టి జాయింట్ చేసింది ఉంటుంది కదండి, బ్రషర్ పట్టి, దీని వరకు చూడాలండి. సో ఇలా ఇక్కడ టేప్ పెట్టి ఇక్కడ నుండి ఇక్కడ వరకు చూడాలండి. సో ఇది కూడా 10 ఇంచెసే ఉందండి, సరిగ్గా చూడండి. ఈ 10 ఇంచెస్లో 1 ఇంచు మళ్ళీ ప్లేస్ చేసుకోవాలి. సో హైట్ మనం 11 ఇంచెస్ తీసుకోవాలి. ఈ blouse height front side height brusher పట్టి వదిలేసి 11 ఇంచెస్ తీసుకోవాలండి. సో ఇక్కడ నుండి ఇక్కడి వరకు 11 ఇంచెస్ నేను మార్కింగ్ చేసుకుంటున్నాను. సో చూడండి, ఇలా మనం 11 ఇంచెస్ది మార్కింగ్ చేసుకోవాలి. ఈ హైట్ 11 ఇంచెస్ అని ఈ చెస్ట్ అనేది 10 ఇంచెస్ ఉందండి. ఇలా మనం ఒక బాక్స్ ఫస్ట్ రెడీ చేసుకోవాలండి. ఇలా బాక్స్ రెడీ చేసుకున్న తర్వాత మనము ఇక్కడి వైపు చేతి కింది వైపు, ఇది హుక్ పెట్టుకునే సైడ్ అండి, చేతి కింది వైపు మనం ఇక్కడ నుండి ఇక్కడికి ఎంత ఉంటుందో మెజర్ చేసుకోవాలండి. జాగ్రత్తగా వినండి, స్కిప్ చేయకుండా. సో ఇది 5 ఇంచెస్ ఉందండి. ఇందులో మళ్ళీ 1 ఇంచ్ ప్లస్ చేసుకోవాలండి కుట్టు కోసం. సో ఇది 6 ఇంచెస్ తీసుకోవాలి మనము. సో ఇది ఇక్కడ పెట్టి తీసుకోవాలండి 6 ఇంచెస్. ఆ తర్వాత మన షోల్డర్ అండ్ నెక్కి నార్మల్గా మనము 13 సెంటీమీటర్ అంటే 5 ఇంచెసే తీసుకోవాలండి. 5 ఇంచెస్ నేను ఇక్కడ తీసుకుంటున్నాను. సో ఇలా ఇక్కడ 5 ఇంచెస్ అని ఇది ఇక్కడ ఇలా మనం దీన్ని ఒక బాక్స్ లాగా రెడీ చేసుకోవాలండి. సో ఇక్కడ నుండి ఎంత రౌండ్ తీసుకోవాలనేది కొందరికి తెలియదు. సో ఇక్కడ ఒక 1 ఇంచ్ గ్యాప్తో తీసుకోవాలండి. 1 ఇంచ్ మెజర్మెంట్ చేసి ఇలా తీసుకోవాలి. మనం ఇలా ఈజీగా రౌండ్ చేసుకోవడానికి వస్తుందండి. ఇంతేనండి.
ఇవి మన హ్యాండ్స్ జాయింట్ చేసే సైడ్ అండి ఇది. సో ఆ తర్వాత ఇప్పుడు షోల్డర్ కూడా మీరు వాళ్ళకి ఎంత ఉందో అంతే పెట్టాలనుకుంటే మెజర్ చేసి పెట్టుకోవచ్చు. సో ఇది 6 ఉండండి. సో 6 అయితే మనం 8 షోల్డర్ తీసుకోవాలి. సారీ 6 అంటే సో ఇది 2.5 ఇంచ్ ఉందండి. 2.5 ఉంటే మనం 3 తీసుకోవాలి షోల్డర్ ఇక్కడ. సో ఇలా 3 ఇంచెస్ దగ్గర మార్కింగ్ చేసుకుంటే మనకు నెక్ అనేది 5 వస్తుందండి. సో ఇలా మనం నెక్ తీసుకున్నాం. మరి నెక్ పొడవు ఎంత ఉండాలనేది మీకు ఇప్పుడు చూపిస్తాను. సో మనం ఇక్కడ నుండి ఇక్కడ వరకు 5 ఇంచెస్ తీసుకున్నాం కదండి. సేమ్ ఇదే మెజర్మెంట్ కింద కూడా తీసుకోవాలి. ఇక్కడ నుండి ఇక్కడ వరకు 5 ఇంచెస్ తీసుకొని ఈ బాక్స్ని ఈ బాక్స్ని మ్యాచ్ చేయాలండి. ఇలా మ్యాచ్ చేసిన తర్వాత ఈ 5 ఇంచెస్లో మనం ఈ 5 ఇంచెస్లో మళ్ళీ కింద ఉన్న ఒక 1 ఇంచ్ ప్లస్ చేసేయాలండి. 1.5 ఇంచ్ ప్లస్ చేస్తే అందులో సగం తీసుకోవాలండి. సో 1.5 ప్లస్ చేస్తే ఎంత అవుతుంది, 6.5 వస్తుందండి. సో 6.5ని ఇలా చేస్తే 8.5, సారీ 3.5 వస్తుందండి. సో ఇక్కడ 3.5కి మనం మార్కింగ్ చేసుకోవాలి. ఇక్కడి నుండి ఇక్కడి వరకు నేను మీకు కటోరీ ఎలా కట్ చేయాలో చెప్తున్నానండి. ఇందులో మనం ఇప్పుడు కటోరీ తీస్తున్నాము. సో ఇక్కడ నుండి ఇక్కడ వరకు 3 1 అండ్ 1 ఇంచు పైన పావు సెంటీమీటర్ తీసుకోవాలి. సో దీన్ని మనం ఇలా ట్రయాంగిల్ షేప్లో ఇలా తీసుకోవాలండి. తర్వాత ఇక్కడ నుండి ఇక్కడ వరకు మనం చూడండి, ఇక్కడి నుండి ఇక్కడి వరకు కూడా నేను మళ్ళీ 1.5 ఇంచు తీసుకుంటున్నానండి. సో దాన్ని ఇలా లైన్ తీసేసుకోవాలి. సో వీటిని రెండింటిని కూడా ఇలా మనం జాయింట్ చేసుకోవాలి. ఓకేనా? కన్ఫ్యూజ్ అవ్వకండి, జాగ్రత్తగా వినండి. మళ్ళీ బ్యాక్ వెళ్ళి చూడండి కావాలైతే. సో మనం ఇలా ఈ మార్కింగ్ అనేది చేసుకున్న తర్వాత ఈ హుక్ పట్టి అనేది ఉంటుంది కదండి, హుక్ పట్టి కటోరీ పైన హుక్ పట్టి ఉంటుంది కదండి. సో మనం ఈ బ్రషర్ పట్టి వదిలేసి ఈ హుక్ పట్టి సైజుని తీసుకోవాలండి. సో ఈ హుక్ పట్టీని ఎంత ఉందంటే 3 ఇంచెస్ ఉందండి. మనం ఇది 4 ఇంచెస్ తీసుకోవాలి. సో హుక్ పట్టీని ఇక్కడ నుండి కొలవాలండి. 4 ఇంచెస్ హుక్ పట్టి వచ్చేసిందండి. సో మనకి ఇది నెక్ పొడవు వెళ్తుందండి. హుక్ పట్టి మైనస్ చేస్తే నెక్ పొడవు వెళ్తుంది. సో ఇలా మనం తీసేసుకోవాలి. ఇది నెక్ పొడవు వచ్చేసిందండి. ఓకేనా? మనం హుక్ పట్టీతో నెక్ పొడవును మెజర్ చేయాలి. ఇక్కడ కూడా హాఫ్ సెంటీమీటర్ హాఫ్ ఇంచ్ తీసుకొని ఇలా మనం రౌండ్గా నెక్ తీసేసుకోవాలండి. ఇది ఫ్రంట్ నెక్ వచ్చేసి, ఇది షోల్డర్ రౌండ్. సో ఆ తర్వాత వీటిని మనం ఇలా జాయింట్ చేసేయాలి. ఇక్కడ ఒక 1 సెంటీమీటర్ తీసుకొని ఇక్కడ ఒకటి ఇలా జాయింట్ చేసేయాలి. సో ఇలా మన కటోరీ వచ్చాక మరి ఇక్కడ రౌండ్ షేప్ రావాలి కదా, దాన్ని ఇలా తీసుకోవాలండి. ఇలా తీసేసుకొని ఇలా నెక్లో మిక్స్ చేసుకోవాలి. సో ఇది వచ్చేసి కటోరీ పార్ట్, ఇది వచ్చేసి షోల్డర్ పార్ట్. ఓకేనా అండి? ఇప్పుడు నేను మీకు దీన్ని కట్ చేసి చూపిస్తానండి, మీకు కరెక్ట్గా అర్థమవుతుంది.
ఇలా కనుక మీరు ఒక్కసారి కట్ చేసి మీ మెజర్మెంట్స్ పెట్టుకున్నారనుకోండి, సో హ్యాపీగా మీరు ఎప్పుడు కావాలంటే అప్పుడు ఈ మెజర్మెంట్స్తో బ్లౌజ్ కట్ చేసుకోవచ్చండి. సో ఇది వచ్చేసి మన కటోరీ అండి. చూడండి, వెనక సైడ్ కూడా మార్కింగ్ పడిపోయింది మార్కర్ కాబట్టి. సో ఇది మన కటోరీ రెడీ అయిపోయింది. సో చూడండి, ఇక మనకి ఫ్రంట్ పార్ట్ అనేది రెడీ అయిపోయింది. మెయిన్ ఇవేనండి, ఇవి రాకే చాలామంది బ్లౌజ్ కటింగ్ చేయడానికి ఇబ్బంది పడుతూ ఉంటారు. సో మనం ఇలా ఒక్కసారి కటింగ్ చేసి పెట్టుకున్నామంటే సో ఇవి పేపర్స్తో మనం ఈజీగా బ్లౌజ్లు ఎన్ని కావాలంటే అన్ని కట్ చేసుకోవచ్చండి. సో ఇవి పక్కన పెట్టుకుందాము. సో ఇప్పుడు మీకు నేను బ్లౌజ్ బ్రషర్ పట్టి ఇక్కడ కింద ఉంటుంది కదండి, ఈ బ్రషర్ పట్టిని ఎలా కొలుచుకొని ఎలా తీసుకోవాలనేది నేను మీకు ఇప్పుడు చూపిస్తాను మెజర్మెంట్స్. ఇప్పుడు చూడండి, బ్లౌజ్లో ఈ బ్రషర్ పట్టి అనేది హుక్ పట్టి దగ్గర కొద్దిగా పొడవుగా పెద్దగా ఉంటుంది, కంబర్ పట్టి దగ్గర నడుము దగ్గర కొద్దిగా సన్నగా ఉంటుందండి. సో మనం అది చూసుకోవాలి ముందు. సో ఇది 3 ఇంచెస్ ఉందండి. సో మనం దీన్ని 4 ఇంచెస్ పెట్టుకోవాలి. ఇది 3 ఇంచెస్ వచ్చేసింది. సో ఇది 3 ఇంచ్ ఉంటే మనం దీన్ని 4 ఇంచెస్ పెట్టేసుకోవాలండి. ఇలా మార్కింగ్ చేసుకోండి 4 ఇంచెస్ సైజు. ఆ తర్వాత ఇక్కడ వచ్చేసి సో ఇప్పుడు ఇది ఇటువైపు మనం తీసుకున్నామండి. సో ఇటువైపు వచ్చేసి 2 ఇంచెస్ ఉందండి. 2 ఇంచెస్ కన్నా కొద్దిగా ఎక్కువ ఉంది. సో మనం ఇది 3 ఇంచెస్ తీసుకుంటే సరిపోతుందండి. ఇటువైపు 3 ఇంచెస్ తీసుకుందాం, మార్కింగ్ చేసుకున్నానండి. సో ఇది 4 ఇంచెస్ అయింది, ఇది 3 ఇంచెస్ ఉంది కదండి. సో మనం ఇలా లైన్ తీసుకుందామండి 3 ఇంచెస్లోనే. సో దీని మెజర్మెంట్ ఎంత ఉండాలి అని అంటే మన చెస్ట్ కన్నా ఒక 2 ఇంచెస్ ఎక్కువ ఉంటే చాలండి. 12 ఇంచెస్ ఈ పొడవు తీసుకున్నానండి నేను. ఆ తర్వాత ఈ 1 ఇంచ్ అనేది మనం ఇలా క్రాస్ చేసుకోవాలండి. సో మన బ్రషర్ పట్టి అనేది రెడీ అయిపోయిందండి. ఇప్పుడు నేను మీకు కట్ చేసి చూపిస్తాను. సో మన బ్రషర్ పట్టి అనేది ఇలా కట్ చేసుకోవాలండి. సో బ్లౌజ్ బ్యాక్ సైడ్ అనేది నేను ఇప్పుడు దీని మీద చూపిస్తానండి. దీన్ని ఇలా డబుల్ ఫోల్డ్ చేసుకోవాలి.
బ్యాక్ ఉన్న సైడ్ మన వైపు పెట్టుకోవాలండి. మనం ఆల్రెడీ చెస్ట్ మెజర్మెంట్ తీసుకున్నాం కాబట్టి చెస్ట్ అంతే ఉంటుందండి. చెస్ట్ వచ్చేసి ఎంతండి, 10 ఇంచెస్ అండి. 10 ఇంచెస్ మనం ఇక్కడ మెజర్మెంట్ చేసేసుకోవాలండి. సో 10 ఇంచెస్ది ఒక లైన్ గీసేసుకోవాలండి. తర్వాత మనము హైట్ తీసుకోవాలండి. బ్లౌజ్ది హైట్ ఇక్కడ షోల్డర్ జాయింట్ ఉంది, మనం ఇక్కడ నుండి ఇక్కడ ఫ్రంట్ తీసుకున్నాం కదండి, అదే షోల్డర్ జాయింట్ దగ్గర నుండి కింది వరకు మనం హైట్ తీసుకోవాలండి. ఇక్కడ టేప్ నుంచి ఇలా బ్లౌజ్ని లాగి పట్టుకోవాలండి. సో 13 ఇంచెస్ ఉందండి తన హైట్. సో మనం 13 ఇంచెస్ హైట్లో మనం 14 ఇంచెస్ పెట్టుకోవాలండి. కుట్టుకు వెళ్తుంది కదా, 14 ఇంచెస్ హైట్ ఉంచుకోవాలండి. సో ఇలా 14 ఇంచెస్ హైట్ తీసుకోవాలి. ఇలా కరెక్ట్గా మెజర్ చేసి తీసుకుంటే మాత్రం ఎలాంటి ప్రాబ్లం ఉండదండి. సో ఇలా 14 ఇంచెస్ హైట్ తీసుకున్న తర్వాత మనం ఇక్కడ ఫ్రంట్ సైడ్ ఎలాగైతే 5 ఇంచెస్ తీసుకున్నామో, సో బ్యాక్ సైడ్ కూడా ఇక్కడ షోల్డర్ అండ్ నెక్ 5 ఇంచెస్ అలాగే తీసుకోవాలండి. మరి ఇక్కడ మెజర్మెంట్ ఎలా తీసుకోవాలి, మనం ఫ్రంట్ సైడ్ తీసుకునేటప్పుడు బ్రషర్ పట్టి వదిలేసి తీసుకున్నాం. సో ఇక్కడ మనకు పూర్తిగా తీసుకోవాలి. చేతి కింది భాగం నుంచి పూర్తిగా వెనక సైడ్ ఎంత ఉందో అంత మొత్తం తీసుకోవాలండి మెజర్మెంట్. చూడండి, ఇది బ్లౌజ్. సో చేతి కింది వైపు మొత్తం మెజర్మెంట్ తీసుకోవాలండి. సో ఇక్కడ నుండి ఇక్కడి వరకు 7.5 ఇంచ్ ఉందండి. సో 8.5 ఇంచ్ మనం మెజర్మెంట్ తీసుకోవాలి. సో ఇక్కడ 8.5 ఇంచ్ మెజర్మెంట్ తీసుకోవాలి. సో ఈ రెండింటిని జాయింట్ చేసేసుకోవాలి. ఓకేనా? సో మనం ఇవి రెండింటిని జాయింట్ చేసుకోవాలండి. వీటిని జాయింట్ చేసుకున్న తర్వాత ఇక్కడ కూడా సేమ్ అలాగే 1 ఇంచెస్ది ఇలా మార్కింగ్ చేసుకొని ఇలా మనం రౌండ్గా షేప్ వచ్చేలాగా ట్రై చేయండి. ఈ రౌండ్ షేప్ అనేది కొద్దిగా ప్రాక్టీస్ చేశారంటే మీకు వచ్చేస్తుందండి. సో బ్యాక్ అనేది రెడీ అయిపోయిందండి. బ్యాక్ నెక్ కోసం మనం ఇప్పుడు చూడాలండి. సో మనకు బ్యాక్ నెక్ వచ్చేసి 2.5 ఇంచ్ ఉందండి. 2.5 ఇంచ్. మరి నెక్ పొడవు ఎలా తీసుకోవాలనేది ఇప్పుడు నేను మీకు చూపిస్తాను. సో బ్లౌజ్ బ్యాక్ అనేది వచ్చేసింది కదండి, మనకు బ్యాక్ నెక్ కావాలి. సో మనం ఇది ఈ హైట్లోంచి ఇది మైనస్ చేస్తే మనకు బ్యాక్ పొడవు వెళ్తుందండి. బ్యాక్ హైట్ ఉంటుంది కదండి, దీనిలోంచి మనము దీన్ని మైనస్ చేస్తే, దీన్ని తీస్తే మనకు ఈ బ్యాక్ అనే పొడవు ఎంత ఉందో వారి బ్లౌజ్కి అంతే వస్తుంది. సో ముందుగా మనం ఇది మెజర్మెంట్ చేసుకోవాలండి.
సో ఇది ఎంత ఉందంటే 3.5 ఇంచ్ ఉందండి. సో మనము 4 ఇంచెస్ పెట్టుకుంటే సరిపోతుంది. ఇక్కడ వైపు 4 ఇంచెస్ది మనం మార్కింగ్ చేసుకోవాలి. సో మనకు హైట్ వచ్చేసింది, బ్యాక్ నెక్ది హైట్ వచ్చేసిందండి. సో ఇలా మనం మార్కింగ్ చేసేసుకోవాలి. మీ దగ్గర స్కేల్ ఉంటే స్కేల్తో చేసుకోండి, లేకపోతే లేదు. సో ఇలా వచ్చేసి ఇలా మనం రౌండ్ చేసుకుంటే సరిపోతుందండి. కొంచెం బ్లౌజ్ నెక్ బ్రాడ్గా రావాలి, చాలా డీప్ రావాలి అని అనుకుంటే, బ్రాడ్గా రావాలి అని అనిపిస్తే మాత్రం ఇలా అనేది మార్కింగ్ కొంచెం ఇక్కడ కొద్దిగా ఇలా తీసుకోండి. సో మనకి ఎంతైతే మనం మార్కింగ్ బాక్స్ లాగా తీసుకున్నామో దానికంటే ఒక 1 సెంటీమీటర్ అండి, ఇంచ్ కాదు, 1 సెంటీమీటర్ కొంచెం ఇలా తీసుకున్నారంటే బ్లౌజ్ నెక్ డీప్గా చాలా అందంగా వస్తుందండి. ఇలా కావాలంటే ఇలా తీసుకోండి. తర్వాత నేను ఇప్పుడు ఇది మీకు కట్ చేసి చూపిస్తాను. సో మనకు బ్లౌజ్ బ్యాక్ అనేది రెడీ అయిపోయింది. చూడండి, Blouse back and back ready అయిపోయింది. సో ఫ్రంట్ సైడ్ కటోరీ కూడా రెడీ అయిపోయిందండి. సో ఫ్రంట్ సైడ్ బ్రషర్ పట్టి కూడా రెడీ అయిపోయింది. సో ఇలా మనం బ్లౌజ్ కోసం ఇలా ప్యాటర్న్ రెడీ చేసుకొని పెట్టుకుంటే ఈజీగా బ్లౌజ్ కటింగ్ అనేది అయిపోతుందండి. నేను మీకు ఇప్పుడు హ్యాండ్స్ కూడా ఎలా కొలతలు తీసుకొని బ్లౌజ్తో కట్ చేసుకోవాలో చూపిస్తాను. సో ఇవి పక్కన పెట్టేసుకుందామండి. సో ఇది కూడా పేపర్ని ఇలా డబల్ ఫోల్డింగ్ చేసుకోవాలండి. క్లోజ్గా ఉన్న సైడు మన వైపు పెట్టుకోవాలి, ప్యాక్ ఉన్న సైడు. సో ఇప్పుడు బ్లౌజ్ అనేది ఈ షోల్డర్ జాయింట్ ఉంటుంది కదండి, సో ఇక్కడ నుండి కింది వరకు చూడాలి. సో ఈ జాయింట్ నుండి కింది వరకు 9 ఇంచెస్ ఉందండి ఈవిడ హ్యాండ్. సో మనం 10 ఇంచెస్ తీసుకోవాలి ఫోల్డింగ్కు. సో 10 ఇంచెస్ మనం హైట్ తీసుకుంటున్నామండి. సో మనం 10 ఇంచెస్ హైట్ వచ్చేసి తీసుకున్నామండి. తర్వాత మనం ఇప్పుడు విడ్త్ వచ్చేసి చెస్ట్ ఉంటుంది కదండి, చెస్ట్ కంటే ఒక 1 ఇంచ్ ఎక్కువ తీసుకోవాలండి. సో 11 ఇంచ్ అనేది మనం తీసుకోవాలండి. కొంచెం ఎక్కువ తక్కువ పడకుండా ఉండడానికి మనం ఇలా ఒక బాక్స్ తయారు చేసి పెట్టుకోవాలండి హ్యాండ్స్కి. సో ఇలా రెడీ చేసుకున్న తర్వాత ఇది అయితే మన ఇక్కడి హైట్ కంటే ఇక్కడి హైట్ తక్కువ ఉంటుందండి. సో మనం ఇక్కడ హైట్ మెజర్ చేయకూడదు ప్రతి బ్లౌజ్కి. సో జస్ట్ మనం ఒక 3 ఇంచ్ ఇటువైపు, ఇది ఇక్కడి హైటే మనం ఇక్కడ కూడా తీసుకున్నామండి. సో ఇటువైపు జస్ట్ ఒక 3 ఇంచ్, ఇటువైపు ఒక 3 ఇంచ్ ఇలా మార్కింగ్ చేసుకోవాలండి. చేసుకున్న తర్వాత దానికి మనం ఇక్కడ నుండి ఇలా హ్యాండ్ అనేది ఇలా జాయింట్ చేసేయాలండి. ఇలా కిందిగా వేవ్ లాగా రావాలండి ఇలా. తర్వాత ఇంకొకటి మళ్ళీ ఇలా వేవ్ లాగా తీసుకోవాలండి. మీరు దీన్ని ప్రాక్టీస్ చేస్తే వచ్చేస్తుందండి, పెద్ద కష్టం ఏమీ లేదు. సో ఇది బ్యాక్ సైడ్ హ్యాండ్, ఇది ఫ్రంట్ సైడ్ హ్యాండ్ అన్నమాట. అంటే మీకు అర్థమయ్యేలా చూపిస్తాను. ఇది ఫ్రంట్ సైడ్ అన్నమాట. ఫ్రంట్ సైడ్ కొద్దిగా చిన్నగా ఉంటుంది. సో బ్యాక్ సైడ్ అనేది కొద్దిగా పెద్దగా ఉంటుంది. సో ఇది మన బ్యాక్ సైడ్ హ్యాండ్, ఇది ఫ్రంట్ సైడ్ హ్యాండ్. అలాగే ఇందులో కూడా మనం ఇలా మార్కింగ్ చేసి తీసుకోవాలి. సో ఇప్పుడు నేను ఇది మీకు కట్ చేసి చూపిస్తాను. ఇలా లైట్గా క్రాస్ మార్కింగ్ చేసేసుకోండి. సో ఇలా మన హ్యాండ్ వచ్చేసిందండి. సో ఫ్రంట్ సైడ్ హ్యాండ్ అనేది ఒక్కటి సింగిల్గా తీసుకొని మనం ఇలా మార్కింగ్ చేసిన దాని మీదకి వెళ్ళి కట్ చేసుకోవాలండి. ఇలా అండి. ఇలా వచ్చేసి మనం చేసుకున్నాం అనుకోండి. సో ఇది ఫ్రంట్ సైడ్ వస్తుందన్నమాట, ఇది బ్యాక్ సైడ్ వస్తుందన్నమాట. సో మధ్యలో మనం కట్ పెట్టుకోవాలి. సో ఫ్రంట్ బ్యాక్ అనేది ఎక్కడి నుండి స్టార్ట్ అవుతుందని తెలియడానికి కుట్టుకునేటప్పుడు మనకి ఈజీగా ఉంటుంది. షోల్డర్ దగ్గర ఈ పాయింట్ పెట్టుకొని జాయింట్ చేసుకోవాలన్నమాట. ఇది ఫ్రంట్ సైడ్, ఇది బ్యాక్ సైడ్. సో మన హ్యాండ్ కూడా రెడీ అయిపోయిందండి. నేను మీకు పూర్తిగా బ్లౌజ్ కటింగ్ అనేది చెప్పేశానండి. ఇది మన బ్యాక్ రెడీ అయిపోయిందండి. ఇది వచ్చేసి మన బ్యాక్, ఇది వచ్చేసి హ్యాండ్స్ అండి. తర్వాత ఇది వచ్చేసి షోల్డర్, ఇది వచ్చేసి కటోరీ, ఇది వచ్చేసి బ్రషర్ పట్టి. సో మనం బ్లౌజ్కి కావాల్సినవన్నీ ఇలా మనం పేపర్ పైన కట్ చేసి పెట్టుకుంటే చాలా ఈజీగా మనము ఎప్పుడు కావాలంటే అప్పుడు ఇవి క్లాత్ పైన పెట్టుకొని కట్ చేసుకోవచ్చండి. ఇవి జాగ్రత్తగా తడి కావకుండా పెట్టుకుంటే సరిపోతుంది. సో నేను ఇవి పెట్టి ఇప్పుడు మీకు క్లాత్ పైన కటింగ్ ఎలా చేయాలో ఇప్పుడు నేను మీకు చూపిస్తాను, జాగ్రత్తగా వినండి. సో నేను ఇప్పుడు ఈ క్లాత్ పైన మీకు మన ప్యాటర్న్ పెట్టి కటింగ్ ఎలా చేసుకోవాలో చూపిస్తానండి. సో ముందు వచ్చేసి బ్యాక్ ఇక్కడ ఇలా పెట్టుకోండి. డబుల్ ఫోల్డ్ చేసుకోవాలండి బట్టని. ఎప్పుడు కూడా డబుల్ ఫోల్డ్ చేసిన తర్వాతే మనం సింగిల్ ఫోల్డ్లో కటింగ్ కాదు. సో ఇలా డబుల్ ఫోల్డ్ చేసిన తర్వాత బ్యాక్ ఉన్న సైడు మన వైపు పెట్టుకోవాలండి. సో ఇలా మనము బ్యాక్ సైడ్ అనేది ఇలా పెట్టుకొని పేపర్ కటింగ్ చేసుకున్నామండి. సరిగ్గా పెట్టుకొని మార్కింగ్ చేసుకుంటే బ్యాక్ అనేది రెడీ అయిపోతుంది. ఇలా పెట్టుకున్న తర్వాత ఇలా మార్కింగ్ చేసుకోండి.
ఈ మెజర్మెంట్స్తో కనుక మీరు ఏ బ్లౌజ్తోనైనా కటింగ్ చేసి హ్యాపీగా కుట్టుకోవచ్చండి. సో చూడండి, మన బ్యాక్ పార్ట్ అయితే రెడీ అయిపోయింది. మనం ఫ్రంట్ ఇవి కట్ చేసుకున్నాం కదండి. సో ఈ ఫ్రంట్ని ఇలా పెట్టుకోవాలండి. సో ఈజీగా ఉంటుంది. సో ఫ్రంట్ సైడ్ పార్ట్ని ఇలా పెట్టుకొని ఇలా తీసుకోవాలండి. ఇలా ఫ్రంట్ సైడ్ పార్ట్ తీసుకున్నాం కదండి. తర్వాత ఇప్పుడు మనం కటోరీ అనేది జాగ్రత్తగా వినండి. కటోరీ ఎలా గీసుకోవాలో నేను మీకు ఇప్పుడు చూపిస్తాను. సో కటోరీ అనేది బట్ట పైన ఇలా స్ట్రైట్గా పెట్టకూడదండి. సో క్రాస్ పెట్టాలి ఇలా. ఇది స్ట్రైట్. సో దీన్ని మనం క్రాస్ పెట్టాలి క్లాత్ పైన. సో ఇలా పెట్టిన తర్వాత మనము మార్కింగ్ చేసుకోవాలండి. ఎప్పుడు కూడా ఇక్కడ ఈ పార్ట్, ఈ రౌండ్ పార్ట్ అనేది ఉంటుంది కదండి, ఈ రౌండ్ పార్ట్ దగ్గర మనం ఒక 3 సెంటీమీటర్, సో 1.5 ఇంచ్ ఎక్కువ తీసుకొని ఇలా దీనిలో మార్కింగ్ చేసుకోవాలండి. ఇది ఒక్కటి మాత్రం జాగ్రత్తగా గుర్తుపెట్టుకోండి. మనం ఇదే సైజు కట్ చేసి కుట్టకూడదండి. మనం ఇక్కడ ఫోల్డ్ చేసి కటోరీ కుడతాం కాబట్టి మనం ఇక్కడ ఎక్కువ తీసుకోవాలి 1.5 ఇంచ్. సో ఇలా కటోరీ అనేది కట్ చేసుకుంటే కరెక్ట్గా ఉంటుంది. సో చూడండి, మిగతాదంతా నేను అలాగే మార్కింగ్ చేశాను. జస్ట్ ఇటువైపు మాత్రమే 1.5 ఇంచ్ ఎక్కువ తీసుకొని అది ఈ నెక్లోనే మిక్స్ చేసేసాను. సో ఇలా మన కటోరీ ఉంటుందండి. క్లాత్ పైన పెట్టినప్పుడు ఎప్పుడైనా సరే ఒక 1.5 ఇంచ్ ఎక్కువ తీసుకొని దాన్ని ఇందులోకి కలపాలండి. ఇక్కడ నేను ఇప్పుడు చేసి చూపించినట్టు జాగ్రత్తగా చేయండి, అస్సలు మిస్టేక్స్ చేయకండి. పూర్తిగా ఇది ఎలా పెట్టారో అలా పెట్టి కట్ చేస్తే మీకు కటోరీ చాలా చిన్నగా అవుతుంది. మనం ఇక్కడ ఇలా ఫోల్డ్ చేసి స్టిచ్ చేస్తాం కాబట్టి సో మనకి ఇక్కడ అనేది క్లాత్ అవసరం అండి. సో ఇటువైపు క్లాత్ అనేది ఎక్కువ తీసుకోవాలి మనము, ఇటువైపు కాదు, ఇటువైపు మాత్రమే తీసుకోవాలి. ఓకేనా? సో మన back and shoulder and katori ready అయిపోయిందండి. ఇప్పుడు మనం ఇవి కట్ చేసుకున్న తర్వాత ఇటువైపు మనం ఇక్కడ హ్యాండ్స్ తీసుకోవచ్చండి. నేను మీకు హ్యాండ్స్ కూడా మార్కింగ్ చేసి చూపిస్తాను కావాలంటే. చూడండి, ఇలా మనం హ్యాండ్స్ మార్కింగ్ చేసుకోవచ్చు.
చూడండి, ఇలా మనం హ్యాండ్స్ మార్కింగ్ చేసుకోవచ్చు. సో మిగతావన్నీ ఇలా రెడీ అయిపోయాయండి. ఇంతేనండి, మనం ఇలా కట్ చేసుకొని హ్యాపీగా కుట్టుకోవచ్చు. మీకు స్టిచ్ చేయడం కూడా ఎలాగో తెలుసుకోవాలనుకుంటే మాత్రం నాకు చెప్పండి, నేను మీకు స్టిచ్చింగ్ కూడా చేసి చూపిస్తాను. ఇప్పుడు ఇది మనం ఎలా మార్కింగ్ చేసుకున్నామో అలాగే కట్ చేసుకోవాలి. ఒకవైపు ప్రెషర్ పట్టి కూడా తీసేసుకుంటే సరిపోతుంది, అన్నీ మార్కింగ్ అయిపోయినట్టే. సో అది చాలా ఈజీ కాబట్టి నేను మీకు చూపించట్లేదు, వీడియో చాలా లెంత్ ఎక్కువ అయిపోతుంది. సో నేను చెప్పిన మెజర్మెంట్స్ బ్లౌజ్తో ఎలా తీసుకొని మనం ఈజీగా కట్ చేసుకోవచ్చో చెప్పినట్టు మీకు అర్థమయ్యాయని అనుకుంటున్నానండి. అర్థం కాకుండా ఇంకేమైనా మీకు డౌట్స్ ఉంటే కమెంట్స్లో అడగండి, నేను మీకు తప్పకుండా రిప్లై ఇస్తాను. సో ప్లీజ్ దీన్ని లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి కొత్తగా వచ్చిన వారైతే మాత్రం. సో మీకు ఇంకేమైనా స్టిచ్చింగ్ పరంగా ఏమైనా డౌట్స్ ఉంటే నన్ను అడగండి, కమెంట్ చేయండి. ఈ బ్లౌజ్ స్టిచ్చింగ్ కూడా చెప్పాలి అని మీరు అనుకుంటే మీకు డీటెయిల్గా నేను స్టిచ్ చేసి కూడా చూపిస్తానండి. సో ఎక్కువ మంది చూడాలనుకుంటే నాకు కమెంట్ చేసి చెప్పండి, నేను మీకు అది కూడా చూపిస్తాను. సో ఇంతేనండి, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you. మళ్ళీ మనం నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. బాయ్.